హాయ్ గైస్, చాలా కాలం అయితే అయిపోయిందండి ఫేస్ వీడియో అనేది చేసి. బట్ ఏంటంటే అలాగే బోర్డ్స్తో పాటు నేను కూడా కనిపించకుండా చాలా రోజులు అయితే అయిపోయింది. ఈ వీడియో చేస్తున్నందుకు ఏంటంటే చిన్న కారణం అయితే ఉందండి. అదే ఫేస్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి బోర్డ్స్ గురించి అనేది, భయ్యా బోర్డ్స్ మీరు సేలింగ్ ఎందుకు చేయట్లేదు, బట్ ఏంటంటే మీరు అన్ని బోర్డ్స్ సేల్ బ్రీడింగ్ చేస్తున్నారు కదా, బట్ సేలింగ్ ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు. బట్ ఏంటంటే నేను లోకల్ అక్వేరియం షాప్స్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి, నా దగ్గర వచ్చిన చిక్స్ అనేది. బట్ సేలింగ్ అనేది అంటే చాలామంది కూడా అడిగేది, ఎక్కువ అడిగేది బీడింగ్ పేసే. బట్ అంటే బీడింగ్ పేస్ అనేది సేల్ చేస్తే ప్రజెంట్ నాకైతే వ్యాపారం అయితే ఉండదు కాబట్టి నేను అందుకని సేలింగ్ అయితే చేయట్లేదండి. బట్ ఏంటంటే ఫ్యూచర్లో అంటే నేనైతే ఒక ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను, ఒక షాప్ అయితే పెడదాం అనుకుంటున్నాను. షాప్ అనేది పెడదాం అనుకుంటున్నాను కాదు, పెడతాను. బట్ అంటే వచ్చే నెలలో పెడతాను. ఇప్పుడు అప్పుడు ఏంటంటే మీకు అనేది సేలింగ్ అయితే ఈజీగా రావచ్చు. ఎందుకంటే ఇదివరకు అయితే నా దగ్గర ఉన్న బజ్జీస్ అన్ని తీసుకెళ్ళి షాప్స్కి ఇచ్చేవాడిని. బట్ అంటే ఇప్పుడు ఏంటంటే మన షాప్లోనే బజ్జీస్ అయితే ఉంటాయి. అలాగే బజ్జీస్ ఒకటే కాదు, నా పాత ఛానల్ అయితే ఉంది కదండి, Ganesh aquarium fishes Kakinada channel అనేది. ఆ ఛానల్ ఎక్కువ మనం అయితే ఫ్యాన్సీగా ఫిషెస్ సేల్ చేసేవాళ్ళు, మీకు అందరికీ తెలిసిందే. ఫస్ట్ అనేది ఆ ఛానల్ పోయిన తర్వాత ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఈ ఛానల్ FISHES videos పెడితే ఏంటంటే చాలామంది అంటే FISHES గురించి సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు ఏంటంటే చాలామంది ఎక్కువ బోర్డ్స్ గురించి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. బట్ అందువల్ల FISHES videos అనేది ఆపేయడం జరిగింది, మీకు అందరికీ తెలిసిందే. తర్వాత అనేది మనం అనేది ఇంకా బోర్డ్స్ వీడియోస్ అలా కంటిన్యూ చేయాలంటే బోర్డ్స్ సబ్స్క్రైబర్స్ ఎక్కువైపోవడం ఏంటంటే ఇంకా FISHES videos అనేది మనం కొద్ది మధ్య మధ్యలో పెడతామన్నా సరే చాలామంది కూడా వద్దన్నారు. అందువల్ల మనం FISHES అయితే వీడియోస్ అయితే అందులో పెట్టలేదండి. కానీ FISHES గురించి అప్పుడు మనం అయితే ఛానల్ అనేది మన నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. మన పాత నెంబర్ అనేది సేమ్ అదే నెంబర్ అనేది మనం అలా వాడడం ఏంటంటే అప్పుడైతే ఆ ఛానల్ అయితే ఆ నెంబర్ చూసి ఇప్పుడు కూడా చాలామంది కూడా ఫోన్ చేస్తూ ఉంటున్నారు, మా FISHES కావాలి భయ్ అని చెప్పేసి. అలా ఈ ఛానల్ కూడా సేమ్ నెంబర్ ఇవ్వడం అయితే జరిగింది. బట్ వీళ్ళు కూడా చాలామంది కూడా బోర్డ్స్ కావాలని చెప్పి చాలామంది ఫోన్లు అయితే చేయడం జరుగుతుందండి. ఇంక ఇవన్నీ ఎందుకంటే ఇంకా మనం అయితే ఒక షాప్ పెడదాం, ఏంటంటే ఒక అక్వేరియం షాప్ పెడదాం అంటే FISHES సంబంధించింది, నెక్స్ట్ అంటే బోర్డు సంబంధించిన వీడియోస్ అనేది మనం అలాగా చేస్తున్నాం కదా. బట్ ఏంటంటే FISHES videos అనేది అంటే ఈ ఛానల్లో పెట్టకపోయినా సరే మళ్ళీ సేమ్ పాత ఛానల్లో ఒక ఛానల్ క్రియేట్ చేద్దాం అని చెప్పేసి కొత్తగా అయితే ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సేమ్ పేరు, పాత ఛానల్ అనేది ఎలా ఉందో Ganesh aquarium fishes కాకినాడది same channel అయితే నిన్నైతే స్టార్ట్ చేయడం జరిగింది. బట్ నిన్నైతే మామూలుగా షార్ట్ అయితే షార్ట్ వీడియో పెట్టడం జరిగింది. ఈరోజు ఒక వీడియో పెట్టడం జరిగింది. మీరందరూ కూడా బర్డ్స్ వీడియోస్ అనేది నా దగ్గర అనేది చూసి చాలామంది కూడా నాకు కొంతమంది ఫోన్ చేస్తుంటారు, భయ్యా మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నాం, చాలా మా దగ్గర చక్కగా బీడింగ్లు అయితే అవుతున్నాయి, మీరు చెప్పినట్టు అన్నీ కూడా మేము చేస్తున్నామని చాలామంది అయితే ఎలాగైతే చెప్తున్నారో. బట్ ఏంటంటే FISHES గురించి కూడా ఒకప్పుడైతే నాకు ఎలాగే చెప్పారండి. బట్ ఏంటంటే FISHES అనేది ఏంటంటే ఆ వీడియోస్ అనేది ఇందులో పెట్టకూడదు అంటే చాలామంది కూడా తెలియదు, అంటే మనం FISHES కూడా చేస్తామని చెప్పేసి. బట్ ఏంటంటే FISHES ఒకప్పుడు చేసేవాడిని, ఛానల్ పోయింది. బట్ ఆ వీడియోస్ అందులో పెట్టినా సరే మన సబ్స్క్రైబర్స్ అనేది యాక్సెప్ట్ చేయడంతో వీడియోస్ అయితే పెట్టలేదండి. బట్ FISHES గురించి సపరేట్గా ఛానల్ అయితే పెడుతున్నాను. బట్ బోర్డ్స్ అయితే మీరు ఎలాగ ఆదరించారో, FISHES అంటే బోర్డ్స్ పెంచే వాళ్ళు చాలామంది కూడా FISHES పెంచుతారండి. బట్ అలాగే పాత సబ్స్క్రైబర్స్ కూడా ఇందులో ఉన్నారు, చాలామంది కూడా FISHES సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా ఇందులో ఉన్నారు. బట్ వీళ్ళందరూ కూడా వెళ్ళి Ganesh aquarium fishes channel Kakinada, Ganesh aquarium fishes Kakinada channel subscribe చేసుకోండి. ఇప్పుడు మీకు లోగో అయితే డిస్ప్లే చేస్తున్నాను చూడండి, పేరు కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఇదే మన లోగో, ఇదే మన పేరు అనేది. డెఫినెట్గా మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను అయితే ఈ ఛానల్ అయితే ఎలా ఎంకరేజ్మెంట్ చేశారో డెఫినెట్గా ఆ ఛానల్ కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. మంచి సబ్జెక్ట్ అయితే ఉంటుంది, మన కంపల్సరీ కూడా మంచి చేస్తాం. బోర్డ్స్కి అయితే మీకు ఎలా యూస్ఫుల్ ఉందో FISHES కూడా మంచి యూజ్ఫుల్ అయితే వీడియోస్ అనేది చేయడం జరుగుద్ది. అలాగంటే ఈ రెండు వాటికి కంబైన్డ్గానే ఒక షాప్ అయితే పెట్టడం జరుగుద్ది. అంటే అక్వేరియం FISHES అని షాప్ పెడతాను. అలాగే అందులో మన బర్డ్స్ సేలింగ్ ఉంటుంది. చాలామంది కాకినాడలో చాలామంది అడుగుతున్నారు కదా, భయ్య బర్డ్స్ సేల్ చేయ, బర్డ్స్ సేల్ చేయని చెప్పేసి. ఇప్పుడైతే మీ గురించి అయితే షాపే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా వచ్చే నెల అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను షాప్ అనేది. బట్ ఏదేమైనా సరే మీరు అందరూ ఆశీర్వదిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు నాకు ఏమనేది. ఇంకేంటంటే మీదే నమ్మకం, ఎందుకంటే ఇంతకాలం అడుగుతున్నారు కదా బర్డ్స్ స్టార్ట్ చేయి, బర్డ్స్ స్టార్ట్ చేయి అని చెప్పేసి. అందుకని బర్డ్స్ అనేది ఇంకా ఇంట్లో పెట్టి అమ్మే కంటే షాపులో పెడితే అమ్మితే బాగుంటుంది అని చెప్పేసి మీరు కూడా వచ్చి నన్ను కలవడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, షాప్లో కూడా మనం ఎక్కువసేపు మాట్లాడుకునే అయితే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందుకని చెప్పేసి ఇంకా షాప్ అయితే పెడుతున్నాను బర్డ్స్ గురించి. బట్ బర్డ్స్ ఒకటే సేల్ చేయడం ఎందుకని చెప్పేసి దాంతోపాటు మన FISHES కూడా పెడదామని చెప్పేసి ఇంకా రెండింటి సంబంధించిన అనేది మనం అనేది షాప్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందండి. మీరు ఎవరన్నా సరే నన్ను ఎంకరేజ్మెంట్ చేయాలంటే ఈ ఛానల్ అయితే ఎలా ఎంకరేజ్మెంట్ చేశారో మళ్ళీ ఒకసారి మీకు లోగో పెడుతున్నాను చూడండి. సేమ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ కూడా వీడియోస్ అయితే చూడండి. అలాగే షాప్ మనం ఎప్పుడైతే పెడుతున్నామో నెక్స్ట్ షాప్ అప్డేట్ మొత్తం కూడా ఈ ఛానల్లో పెడతాను, ఆ ఛానల్లో పెడతాను. అలాగే షాప్ రెడీ అయిపోయిన తర్వాత మీకు చెప్తాను పలానా టైం అనేది ఓపెనింగ్ అని చెప్తాను. ఆ టైం కూడా మీరు అందరూ కూడా రావచ్చు హ్యాపీగా అనేది. మన ఛానల్ చాలామంది కాకినాడ నన్ను సబ్స్క్రైబ్ చేసిన సగం సగం మంది అందరూ కాకినాడ వాళ్ళే, అందరూ కూడా రండి. ఏంటంటే ఇక్కడ చెమటలు అయితే బీభత్సం పట్టేస్తున్నాయి. బట్ ఏంటంటే బయట అనేది బాగా సౌండ్ ఎక్కువ అని చెప్పి రూమ్ అనేది డోర్లు అయితే క్లోజ్ చేసి చేయడం జరుగుతుంది వీడియో అనేది. ఒకటే చెప్తున్నాను, షాప్ ఓపెనింగ్ మేము అందరినీ పిలుస్తాను. నా సబ్స్క్రైబ్ ప్రతి వాళ్ళు ఎంతమంది అయితే నాకు ఫోన్ చేస్తున్నారో అందరూ కూడా మన ఛానల్ అయితే కంపల్సరీ పలానా టైం అనేది మనం చెప్తాం. మీరు అందరూ రాండి, మన షాప్ విజిట్ చేయండి. డెఫినెట్గా మీరు ఏదైతే బాధపడుతున్నారో చాలామంది కూడా ఫోన్ చేసి ఏంటి భయ్యా ఇన్ని వీడియోస్ చేస్తాం మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాం, బర్డ్స్ వచ్చి ఇంకో దగ్గర కొంటున్నాం భయ్యా అంటున్నారు కదా. ఈసారి అవసరం లేదు, నా దగ్గర కొంది కానీ నేనే పెడుతున్నాను, మీ గురించే పెడుతున్నాను షాప్ అనేది. బట్ ఏంటంటే మీరు చేయవలసిన పని ఏంటి కాదు, ఈ ఛానల్ ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి లోగో వేస్తున్నారు, కొంచెం బోరింగ్ ఉండొచ్చు. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బట్ ఏంటంటే నన్ను ఎంకరేజ్మెంట్ చేస్తే చాలు, ఇంకేమైనా వీడియోస్ చూస్తే చాలు. అలాగే మీకు ఏమైనా బర్డ్స్ గీర్స్ కావాలంటే ఇంకా ఇతరుల దగ్గరికి వెళ్ళవసరం లేదు, మన దగ్గర రావచ్చు నెక్స్ట్ మంత్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియో నచ్చుతుంది, ఎందుకంటే చాలా ఎదురు చూస్తున్నారు భయ్యా బర్డ్స్ సేల్ చేయి, బర్డ్స్ సేల్ చేయి అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే బర్డ్స్ అనేది నా దగ్గర ఉన్నాయి, నేను సేల్ చేస్తాను కాబట్టి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. దీంతో పాటు FISHES కూడా సేల్ చేస్తూ ఉంటాను. మీరు FISHES కావాల్సిన పర్లేదు రావచ్చు. వీడియో కొంచెం తరబడి ఉంటుంది, ఎందుకంటే ఫేస్ వీడియో అని చేసి చాలా కాలం అయితే అయిపోయింది. అంటే వీడియో తీస్తూ వాయిస్ అవ్వడం వేరే, డైరెక్టర్ ఫేస్ కెమెరా వీడియో చాలా కాలం అయిపోయింది కాబట్టి కొంచెం తరబడి ఉంటాను. కొంచెం అడ్జస్ట్మెంట్ అయ్యి చూడండి వీడియో అనేది. Okay, thank you watching.